నా పేరు అబ్దుల్ Hafeez Khan, కర్నూలు MLA. ఎన్నికలు జరుగుతున్న సమయంలో ప్రత్యేకంగా ఆత్మకూరు నియోజకవర్గంలో, అలాగే నెల్లూరు పార్లమెంట్లో ఉండే నియోజకవర్గాల్లో మా పార్టీ తరపు నుంచి ప్రచారం చేయడానికి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు పేద వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, ప్రతి ఒక్కరికి మేలు చేస్తున్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము. మరొకసారి అవకాశం ఇవ్వాలి. ప్రతి ఒక్క పేద కుటుంబము, బడుగు బలహీన వర్గాలందరూ కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పి ఆ విషయం తెలపడానికి, వాళ్ళ మద్దతు కోరడానికి రావడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా 2,70,000 కోట్ల రూపాయలతో ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి ఇంటింటికి చేర్పించి, ఎక్కడ కూడా లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి మేలు చేసినాడు. కాబట్టి ఈరోజు మాకు హక్కు ఉంది. అలాగే వాళ్ళు మా పైన ఎంతో ప్రేమతో దగ్గర కూడా తీసుకొని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తాము ఓటు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నాకైతే చాలా గట్టి నమ్మకం ఉంది, ఈసారి లాస్ట్ టైం కన్నా ఎక్కువ సీట్లే వస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే నమ్మకం. అదే చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన చెప్పే మాటలకి విలువ ఉండదు, మేనిఫెస్టోకు ఆయన మర్చిపోతాడు, మళ్ళీ ఒక్కసారి చేయడు, మోసం చేస్తాడు అనే విధంగా ఈరోజు ప్రజల్లో వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దేవుని దయతో, ప్రజల సహకారంతో, ప్రతి ఒక్కరి ఆశీస్సులతో గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారి విజయం మరొక్కసారి కాబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి చేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రతి కుటుంబానికి కూడా అభివృద్ధి చేస్తూ రాబోయే 5 సంవత్సరాల్లో ఎంతో మంచి పరిపాలన అందించబోతున్నారు అని చెప్పి కూడా ప్రజలకు తెలుపుకుంటూ, మరొక్కసారి జగనన్నకు అవకాశం ఇవ్వాలి, ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు కూడా వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, BJP party కలిసి వస్తున్నాయి కాబట్టి NDA already BJP వాళ్ళు చెప్తున్నారు, 4% రిజర్వేషన్ని తీసివేస్తాము, అలాగే NRCని ఇంప్లిమెంట్ చేస్తాము, యూనిఫామ్ సివిల్ కోడ్ని తీసుకొని వస్తాము, ముస్లిం వర్గాల్లో భయభ్రాంతులకు గురి చేసే విధంగా, వాళ్ళని కించపరిచే విధంగా, వాళ్ళని ఆందోళన చెందే విధంగా, వాళ్ళని వివక్షకు గురి చేసే విధంగా BJP party మాట్లాడుతుంది. మరి అలాంటి పార్టీతో కలిసి వస్తున్న తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అందరు లౌకికవాదులు, మా హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు, మరీ ముఖ్యంగా మా ముస్లిం సోదరులు, సోదరీమణులు అందరూ కూడా కలిసికట్టుగా వాళ్ళకు ఓటుతో దెబ్బ కొట్టబోతున్నాము. జగన్మోహన్ రెడ్డి లాంటి మనిషి ఎవరైతే కులం చూడము, మతం చూడము, ప్రాంతం చూడము, పార్టీ చూడము అని చెప్తున్నాడో, నా మతం మానవత్వం అని చెప్తున్నాడో, అతనికి గెలిపించుకుంటేనే మాకు మేలు జరుగుతుందని చెప్పి దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కలిసి వచ్చి జగనన్నకు మరొక్కసారి గెలిపిస్తారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.